కూటమి ప్రభుత్వంతోనే ప్లాంట్ పరిరక్షణ. Welcome. విశాఖ స్టీల్ ప్లాంట్ పరిరక్షణే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది అని టీఎన్టీయూసీ రాష్ట్ర నాయకుడు విల్లా రామ్మోహన్ కుమార్ అన్నారు.
కూటమి ప్రభుత్వంతోనే ప్లాంట్ పరిరక్షణ. విశాఖ స్టీల్ ప్లాంట్ పరిరక్షణే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని టీఎన్టీయూసీ రాష్ట్ర నాయకుడు విల్లా రామ్మోహన్ కుమార్ అన్నారు. కష్టాల నుంచి ప్లాంట్ను రక్షించేందుకు ప్రభుత్వం కృషి చేస్తుంటే వామపక్షాలు, వైసీపీ నేతలు అర్ధరహితమైన ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. పాతగాజువాక తెదేపా కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ ఇటీవల ఎంపీ భరత్ను కలిసి ప్లాంట్ పరిరక్షణ విషయమై చర్చిస్తే దానిని వేరే కోణంలో చూపిస్తూ విమర్శలు చేశారని, ఇది సరైన విధానం కాదని పేర్కొన్నారు. ఎంపీ భరత్, రాష్ట్ర అధ్యక్షుడు, ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావులు ప్లాంట్ విషయమై అనేక మార్లు ప్రభుత్వ పెద్దలతో మాట్లాడారని, అలాంటి నేతలపై తప్పుడు ప్రచారం చేయడం మానుకోవాలని హితవు పలికారు. సమావేశంలో నాయకులు పంచదార్ల ఉగ్రం, నంబారు దేముడు, బలిరెడ్డి సత్యనారాయణ, నమ్మి అప్పారావు, బోగురాజు, మంత్రి అప్పారావు, నంబారు చిన్నదేముడు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వంలో రాష్ట్రంలో కార్మిక వర్గాన్ని విస్మరించడం జరిగింది. భవన కార్మికులకు రావాల్సిన సంక్షేమ కార్యక్రమాల యొక్క ఫండ్స్ని, నిధుల్ని మళ్లించడం జరిగింది. శ్రమశక్తి అవార్డులు విషయమే మర్చిపోయింది. అటువంటిది ఈ రోజున కూటమి ప్రభుత్వం రావడం, నారా చంద్రబాబు గారు నాయకత్వంలో కార్మిక వర్గంలో ఒక ఆశాకిరణాన్ని నెలకొల్పారు. రేపు మేడే ఉత్సవాలు ఘనంగా నిర్వహించి శ్రమశక్తి అవార్డు ఇవ్వడానికి ఆల్రెడీ కార్మిక శాఖకి సన్నాహాలు చేస్తున్నారు. అదేవిధంగా కార్మిక వర్గానికి ఈ రోజున భవన కార్మికుల డైరెక్టర్ చైర్మన్ పోస్టు రామరాజుకి ఇవ్వడం వల్ల మేము అంతా హర్షం వ్యక్తపరుస్తున్నాం. ఈ రోజున విశాఖపట్నం ఈ ప్రాంతంలో పరిసర ప్రాంత కార్మిక వర్గానికి, అసంఘటిత కార్మిక వర్గానికి టిఎన్టీయూసీ తరపున నూతన సంవత్సర 2025 శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ గత 5 సంవత్సరాల్లో చెప్పి చెప్పి కాకుండా గతం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈ ప్లాన్ రక్షించింది టోటల్గా ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం అందరికీ తెలుసు. ఈ రోజు కూడా ఈ ప్లాన్ కాపాడేది ఏదైతే కూటమి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నరేంద్ర మోడీ గారు ఆల్రెడీ ఒక నిర్ణయం తీసుకున్నారో వీళ్ళు చేయడానికి కంకణం కట్టుకుని పనిచేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి సిపిఎం, సిపిఐ, సిఐటియు, ఏఐటిసి, వైఎస్ఆర్తో కలుసుకొని వీళ్ళు ముగ్గురు ఒకే దారిని ఏంటంటే ప్యాకేజీ అని ఖచ్చితంగా ఏదైతే సిఐటి సిపిఎం ఉందో ఖచ్చితంగా విజయసాయిరెడ్డితో ఆ రోజు అన్ని మాటలు పలికిన వాళ్ళు ప్యాకేజీ తీసుకొని ఇదే అయోధ్య రాము ఎక్కడ మాట్లాడుకుంటా ఆయన ఉన్న పక్కెళ్ళిపోయాడు. ఈ రోజు మళ్ళీ అయోధ్య రాము గారు కూటమి ప్రభుత్వం వచ్చింది కదా అంటే ఎవరైతే తిడతారో పనిచేస్తారో ఆ వ్యక్తిని మళ్ళీ వీళ్ళు తోలనాడడం లేకపోతే ఇలా చేయడం ఇది మంచి పద్ధతి కాదు. రానున్న రోజుల్లో ఈ కమ్యూనిస్టులకి మళ్ళీ ఏదో అక్కడక్కడ మేము మా భిక్ష వాళ్ళు మేము పోటీ పెట్టకంటే వదిలేసింది ఒకటి అర వస్తున్నాయి. అది కూడా వాళ్ళకి ఈ ఆంధ్రప్రదేశ్లో కాదు, భారతదేశం మొత్తం కమ్యూనిస్ట్ ఉనికిపోయింది. వాళ్ళు సక్రమంగా ఏదో డోలు కట్టుకొని దండుకోవడం కాదు, సమస్య సృష్టించి ఆ సమస్యను సాల్వ్ చేయాలి. ఆ సమస్యను సాల్వ్ చేయరు, దాని మీద డబ్బులు సంపాదించి డబ్బులు దండుకొని ఆ కార్మిక వర్గాన్ని లేకపోతే ప్రజల్ని అనాథలుగా చేసి మధ్యలో వదిలేస్తారు. ఇది ఈ కమ్యూనిస్టులకి ఇది తగదు. రానున్న రోజుల్లో వాళ్ళకి తగిన ఆల్రెడీ జరిగింది, ఇంకా సాధ్యత జరుగుతుంది. ఇప్పటికైనా మేలుకొని ఏదైతే తెలుగుదేశం పార్టీ కూటమి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే మోడీ గారు కానీ, పల్లా శ్రీని గారు కానీ, పల్లా శ్రీని గారు క్లియర్గా చెప్పారు, నేను ఈ నిర్వాసితుల కోసం ఈ ప్లాంట్ కోసం అవసరం నా పదవిని త్యాగం చేస్తానని చెప్పారు. ఇంకా అంతకంటే అది కాని పక్షంలో అని చెప్పారు. ఆయన పైన ఆయన చేస్తా ఉన్నారు. ఇప్పుడు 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 ఇన్ని రోజుల్లో ఈ 10 సంవత్సరాల నుండి ఇప్పుడు ఇప్పుడు అయిపోవాలంటే అది అయ్యేది కాదు. దాన్ని గాడిలో పెడుతున్నారు. దాన్ని గమనించి అందరూ ఇచ్చేయాలి. అలాగే పిఎఫ్ మీ స్టీల్ ప్లాంట్లో గతంలో 40-30 సంవత్సరాలు సర్వీస్ చేసి రిటైర్ అయిన ఉద్యోగులు ఐర్ పెన్షన్ కోసమే డబ్బులు కట్టాం. అది ఏంటంటే 3 నెలల్లో మీకు పేమెంట్ సెటిల్ చేస్తామని చెప్పింది. నేటికి సంవత్సరంన్నర అయిపోతుంది. కనీసం పిఎఫ్ కోసం ప్రతిసారి మీటింగ్లు అవుతున్నాయి, ఆ సెంటర్లో కూడా మీటింగ్ పెడుతున్నారు. అది త్వరగా క్లియర్ చేస్తారని ఇక్కడ ఉన్నటువంటి వడ్డీలు బ్యాంకులో వేసుకున్న దానికి మేము వడ్డీ తీసుకునేదో ఇదే, ఇప్పుడు అది అక్కడ కట్టేయడం వడ్డీ లేదు, చాలా ఇబ్బంది పడుతున్నారు. దాన్ని త్వరగా చేస్తారని చెప్పేసి కోరుకుంటూ నేను.
గంగారాం 100కి 100% కార్మికులతో ఓట్లో గెలిచాడు ఆయన. ఆయన వేళ చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, పల్లా శ్రీనివాసరావు గారి మీద, భరత్ మీద కూడా ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు. ఆ వేళ తెలుగుదేశం పార్టీతో పొత్తు లేదు, తెలుగుదేశంతో పాటు మీకు సిపిఐకి సిపిఎంకి ఎక్కడ పొత్తు లేదు. పల్లా శ్రీనివాసరావు గారు పార్టీ నేతలందరూ కలిసి ఏదో పోరాటం చేస్తున్నారులే, పోరాటం చేస్తున్నారు కాబట్టి వాళ్ళు వదిలిపెడతామని తెలుగుదేశం వాళ్ళు మమ్మల్ని అందరినీ డ్రాప్ చేయించి సిపిఎంకి ఇచ్చారు టౌన్షిప్ 78వ డివిజన్. ఇవాళ ఆయన కూడా మా పార్టీని కూటమిని తోలనాడుతూ ఉన్నారు. ఎంతవరకు కరెక్ట్? బొడ్డు రామారావు గంగారాం గారు, మీరు వార్డు కార్పొరేటర్గా ఉన్నారు కదా, ఫస్ట్ మీరు మీ వార్డు కార్పొరేటర్ రాజీనామా చేయండి, మీ ఉద్యమంలో ముందు నడిపించండి, మీ వెనకాల మేము ఉంటాం. కార్మిక సంఘాలు శక్తికి మించి పనిచేస్తూ ఉన్నాయి. ఏదో ప్రెస్ మీట్ పెట్టి కూటమి ప్రభుత్వాన్ని విమర్శిస్తే మాత్రం మేము అంతకన్నా ఎక్కువ మాట్లాడగలం, కానీ మాకు అది సాంప్రదాయం అడ్డొస్తుంది, మాకు కొన్ని విధి విధానాలు ఉన్నాయి. కాబట్టి సిఐటియు సిపిఎం అనేది ఎందుకు నిందిస్తామంటే ఇప్పుడే కాదు, 1995లో ఎగ్జిబిషన్ గ్రౌండ్లో చంద్రబాబు నాయుడు గారు మీటింగ్లో మాట్లాడుతున్నారు, స్టీల్ ప్లాంట్ నేను కాపాడుతాను, నేను ఆల్రెడీ ప్రధానమంత్రి గారితో మాట్లాడుతున్నాను చెప్పినప్పుడు కూడా వాజ్పేయి గారితో ఉద్దేశపూర్వకంగా మన మున్సిపల్ ఎన్నికలు జరుగుతున్నాయి. 95లో గురుమూర్తి రెడ్డి గారు ఎంత పోటీ చేశారు. ఆ టైంలో రాజకీయ దురుద్దేశంతో అప్పుడు ఉన్నటువంటి చైర్మన్గా ఉన్నటువంటి గురుమూర్తి రెడ్డి గారు పోటీ చేస్తున్న టైంలో ఆయనతో మిలాఖత్ అయ్యి చంద్రబాబు నాయుడు గారు తనకు సభని రసాభాస చేసి ఆయన మాట్లాడుతున్నప్పుడు కావాలని చెప్పులు రాలేశారు. కానీ ఆ టైంలో అన్ని చేసిన వాళ్ళ చంద్రబాబు నాయుడు పెద్ద మనసుతో ఈ ప్లాంట్, సెంటిమెంట్ ప్లాంట్, ఆంధ్రాలో పోరాడి సాధించుకున్న స్టీల్ ప్లాంట్ విశాఖ మాత్రమే అని చెప్పి దాన్ని కాపాడి ఆవేళ 1336 కోట్లు ఈక్విటీగా అప్పులు ఈక్విటీగా మార్చడం వల్ల 20 సంవత్సరాల లాభాల్లో నడిచింది. ఇప్పుడు మేము చెప్తున్నాం, కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది, మేము చేస్తాం, పోరాట కమిటీలో మేము ఉన్నాం, కానీ మేము ఎప్పుడు కూడా బయటికి వెళ్ళిపోయి మిమ్మల్ని ఏదో అనాలని ఉద్దేశం కాదు. ముఖ్యంగా వైసీపీ వాళ్ళు కూడా ఎవరో విజయసాయి రెడ్డి గారు అన్నారు, నేను స్టీల్ ప్లాంట్ గురించి ఆమరణ నిరాహార చేస్తాను, చేయండి. ఏ పార్టీ ఉద్యమం చేసినా మేము స్వాగతిస్తాం. పల్లా శ్రీనివాసరావు గారు ఆమరణ నిరాహార చేయబట్టి ఉద్యమం ఈ స్థాయికి వచ్చింది. కాబట్టి చేస్తున్న ప్రభుత్వాన్ని, కాపాడే ప్రభుత్వాన్ని, రక్షించే ప్రభుత్వాన్ని ఉద్దేశపూర్వకంగా ఇబ్బంది పెట్టాలనుకుంటే తెలుగుదేశం కానీ కూటమి నాయకులు కానీ ఎవరు చూస్తూ ఊరుకోరు. ఇప్పటికైనా సిపిఎం వారు దీన్ని అర్థం చేసుకుని ఉద్యమాన్ని తూట్లు పొడిచే మార్గాన్ని విడనాడాలని, పూర్తిగా కూటమి ప్రభుత్వాన్ని సహకరించాలని, ఇది పూర్తిగా 100కి 100% ఇది ప్రభుత్వ రంగంలో కొనసాగించడానికి పెద్దలందరూ హామీ ఇచ్చారు. కాబట్టి ఈ అటువంటి ప్రయత్నాలు మానుకోవాలని చెప్పి టీఎన్టీసీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనేది 32 మంది బలిదానాలతో వచ్చిన ప్లాంట్. సుమారు 60 గ్రామాలు ఖాళీ చేసిన తర్వాత ఈ ప్లాంట్ ఇవ్వడం జరిగింది. ఇది 100కి 100% ప్రభుత్వ రంగంలో నిర్మిస్తామంటేనే ఆ రోజు భూములు ఇచ్చారు డిపిసి అందరూ నిర్వాసితులు. చాలా కాలక్రమేణా ఎన్ని ఇబ్బందులు ఉన్నా, మైన్స్ లేకపోయినా, సరైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ మాకు ఆనాటి గవర్నమెంట్లో ఎవరు అందించకపోయినా నేటి వరకు కూడా దాన్ని నడుపుకుంటూ వచ్చారు కార్మిక వర్గం, దాన్ని సహకరించారు నిర్వాసితులు అందరూ కూడా. 2021లో జనవరిలో 100కి 100% స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం చేస్తామని పార్లమెంట్లో ప్రకటించడం, దానికి క్యాబినెట్ ఆమోదం కూడా చేసుకోవడం అనేది జరిగింది. ఆవేళ జీవాటి వరకు కూడా 1420 రోజులుగా ఉద్యమం చేస్తా ఉన్నాం. అందులో క్రమంగా కూటమి ఏదైతే తెలుగుదేశం, జనసేన, బీజేపీ మొన్న 24 ఎన్నికలకు సంబంధించినటువంటి మేనిఫెస్టోలో కూడా దీని ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తామని చెప్పడం జరిగింది. ఆ ప్రక్రియ కొనసాగుతూ ఉంది. మరి గత వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న తరుణంలో ఆవేళ పూర్తిగా నిర్లక్ష్యం చేయబట్టి ఈవేళ సమస్యలు, ఈవేళ కొత్తగా వచ్చిన సమస్యలు అయితే కాదు స్టీల్ ప్లాంట్.
కాబట్టి దీన్ని ఎలాగైనా నిలబెట్టాలని వచ్చే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, బీజేపీ పురంధేశ్వరి గారు అయితేనేమి, అతి ముఖ్యంగా పల్లా శ్రీనివాసరావు గారు స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర అధ్యక్షులు, శ్రీభరత్ గారు పార్లమెంట్ సభ్యులు, వీళ్ళు నిర్విరామంగా కృషి చేస్తూ ఉంటే ఇటీవల కాలంలో నిన్న మొన్న అది మరి ఏ పత్రికలు అన్నాలో మాకు తెలియదు కానీ భరత్ గారిని, పల్లా శ్రీనివాసరావు గారిని వాళ్ళ తోలనాడడం అనేది సరైన విధానం కాదు. ఇది ఐక్య ఉద్యమాన్ని తూట్లు పడ్డమని మేము భావిస్తా ఉన్నాం. ఇవాళ సిపిఎం, సిఐటియు గతంలో వైసీపీ ఉన్నప్పుడు వాళ్ళు ఒక్క మాట అనలేకపోయారు, జగన్మోహన్ రెడ్డిని ఏమనలేకపోయారు, కనీసం ఒక రూపాయి స్టీల్ ప్లాంట్కి ఇప్పించలేకపోయారు. ఆ 5 సంవత్సరాలు, ఈ 4 సంవత్సరాలు అలా గడిచిపోయిన తర్వాత ఈ గవర్నమెంట్ వచ్చి 6 నెలలు అయింది. 6 నెలల స్టీల్ ప్లాంట్ గురించి ఏం చేశారో అందరికీ తెలుసు. ఫస్ట్ ఏం చేశారు, గర్భం మైన్స్ రెన్యువల్ చేశారు. గత వైసీపీ ప్రభుత్వం ఆ పని చేయలేదు. 4000 మంది కాంట్రాక్ట్ కార్మికులు తీసేస్తే శ్రీభరత్ గారు, వాళ్ళ పల్లా శ్రీనివాసరావు గారు కేంద్ర మంత్రితో మాట్లాడి విత్ ఇన్ డేస్లో మళ్ళీ వెనక్కి తీసుకోవడం జరిగింది. అలాగే రీసెంట్గా 1640 కోట్లు కూడా స్టీల్ ప్లాంట్కి నిధులు సమీకరించారు. కాబట్టి 2 బ్లాస్ట్ ఫర్నేస్ నడుస్తున్నాయి. ఈ క్రమంలో నిన్న మొన్న అది పత్రిక నేను అన్నగాని శ్రీభరత్ గారి మీద చాలా దారుణంగా ఒక ఐటమ్ అనేది రావడం జరిగింది. అది చాలా నేను ప్రత్యక్ష సాక్షిని. నేనే భరత్ గారిని కల్పిద్దామని పాప ఆయన బిజీగా ఉన్నా కూడా మా పోరాట కమిటీ అందరూ కూడా తీసుకెళ్ళి ఆయనతో కూర్చుని మాట్లాడిన తర్వాత ఆయన కొన్ని విషయాలు లోప అఫీషియల్ అన్అఫీషియల్ లోప కానీ మనం అనుకుంటాం, కానీ బయటకు వచ్చిన తర్వాత కొంతమంది దాన్ని లీక్ చేసి మీకు ఉద్యోగాలు జీతాలు రావట్లేదా, మిట్టల్ స్టీల్ ప్లాంట్కి మైన్స్ ఇస్తారు మీకు ఎవరు చెప్పారు అన్నారు అని చెడు ప్రచారం చేశారు. మిట్టల్ అనేది ఇంకా శంకుస్థాపన అవ్వలేదు, అది ఎప్పుడు అవుతుందో ఎప్పుడు కంపెనీ కన్స్ట్రక్షన్ చేస్తారో తెలియదు. ఈ లోపల మనకు మైన్స్ ఇవ్వాలన్నారు. మనం ఏమన్నాం, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సైడ్లో మెట్ చేయమంటున్నాం. సైడ్లో మెట్ చేస్తే మైన్స్ మనకు పనిలేదు, అన్ని సైడ్ చూసుకుంటుంది. నేను వేళ ఒకటి ప్రశ్న తెలుసుకున్నాను, కమ్యూనిస్టులు ముఖ్యంగా సిపిఐ సిపిఎం ఎప్పుడూ అంతే.